పటికతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మన అందరికీ తెలుసు. అంతేకాదు, మన దరిద్రాలను పోగొట్టి సంపదను పెంచుకోవడానికి కూడా ఈ పట్టికతో ఇంటి ప్రధాన ద్వారం ముందు ఇలా చేస్తే చాలు, మన నరదృష్టి తొలగిపోయి ధన ఆకర్షణ పెరగటానికి ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి నేను చెప్పిన విధంగా మీరు చేస్తే చాలు, మీకు ధనం అనేది నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. కాబట్టి పటికను ఎలా ఉపయోగిస్తే మనకు మేలు జరుగుతుందో, పటిక వల్ల నరదృష్టి, నరఘోష లాంటివి కూడా తొలగించుకోవచ్చు. జీవితంలో మనకున్నటువంటి వివిధ సమస్యలను విముక్తి పొందడానికి కూడా ఇలా పటికతో ఇంటి ప్రధాన ద్వారం ముందు ఇలా చేస్తే చాలు, మనకున్న ఆర్థిక సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి నేను చెప్పిన విధంగా మీరు చేస్తే మీ కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఈ పటికను ఎలా చేస్తే అని తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పటికను ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. పటికను ఉపయోగించడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. వంటగదిలో చిన్న పటిక ముక్కను పెడితే జీవితంలో మంచి మార్గాలు రావడానికి అవకాశం ఉంటుంది. పటికను పూజలో కూడా ఉపయోగిస్తారు. ఇలాంటి పటికను ఇంటి సింహద్వారానికి కడితే కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు ఏవి ఉన్నా ఈ పటిక వల్ల అన్నీ తొలగిపోతాయి. పటికతో సమస్యలే కాదు, సంపద, శ్రేయస్సును కూడా పెంచుకోవచ్చు. పటికను ఇంట్లో ఉంచడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూలతను తొలగించుకోవచ్చు. కాబట్టి మంచిపోకుండా ఈ పటికతో ఈ పరిహారం చేయండి. ఇలా పటికతో ఈ పరిహారం చేసిన వారికి విపరీతమైన ధనం అనేది వస్తుంది. ఎంత సంపాదించిన dabbu నిలవడం లేదు అనుకునేవారు ఈ పటికతో ఇలా చేస్తే చాలు, మీ dabbu వృధా ఖర్చు అనేది తగ్గిపోయి ధనం అనేది రోజురోజు పెరుగుతుంది. దీని గురించి మీ చింతించకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, లక్ష్మీదేవి ఇక మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వద్దన్న dabbu వస్తూనే ఉంటుంది. ఇక మీ జీవితంలో మీకు తిరుగు అనేదే ఉండదు. ప్రతి ఒక్కరూ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటారు. అందులోనూ పూజ గదిని, వంటగదిని అత్యంత పరిశుభ్రంగా చూసుకుంటారు. ఎటువంటి దుమ్ము ధూళి లేకుండా ఎప్పటికప్పుడు వాటిని సర్దుకుంటూ ఉంటారు. ఈ రెండు ప్రదేశాలు మిగిలిన ఇంటి కంటే ఎక్కువగా శుభ్రంగా చూస్తారు. ఎందుకంటే ఇంట్లోని ఈ రెండు ప్రదేశాలలో లక్ష్మీదేవి నిలుస్తుందని భావిస్తూ ఉంటారు. ధనలక్ష్మిని సంతోషపెట్టడం వల్ల ఇతర దేవతలు కూడా ఇక్కడ నివసిస్తారని భావిస్తారు.
అయితే దేవతలు ఇంట్లోకి ప్రవేశించే ప్రదేశం మరొకటి కూడా ఉంటుంది. అటువంటి పరిస్థితిలో ఈ స్థలాన్ని కూడా శుభ్రంగా ఉంచుకోవడం చాలా మంచిది. ఇంటి ప్రధాన ద్వారం ముందే మంచి అయినా చెడు అయినా ఇంటి ము ప్రధాన ద్వారం ముందే వస్తుంది. కాబట్టి అలాంటి మనకు దైవ అనుగ్రహం కలగాలి అనుకునేవారు ఖచ్చితంగా ఇంటి ప్రధాన ద్వారం ముందు ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. కొంతమంది మాత్రం చిందరవందరంగా చెప్పులు విడిచిపెడుతూ ఉంటారు. ఇలా పెట్టినట్లయితే వాళ్ళ ఇంటికి దైవ అనుగ్రహం అనేది రానే రాదు. కాబట్టి ఇలా పెట్టడం వల్ల జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాంటి వారికి ఎంత సంపాదించిన డబ్బు అనేది నిలవదు. కాబట్టి ఎప్పుడు కూడా ఇంటి ప్రధాన ద్వారం శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇంటి శుచి శుభ్రత ఉంటేనే అక్కడ లక్ష్మీదేవి నివాసమై ఉంటుంది. ఇంట్లోని పూజ గదిని శుభ్రంగా ఉంచడమే కాకుండా వంటగదిని కూడా అంతే శుభ్రంగా చూసుకుంటాం. అలాగే ఇంటి ప్రధాన ద్వారం కూడా దేవతల పూర్వీకుల రాకకు అంతే ముఖ్యమైనది. ఇంటి ప్రధాన ద్వారాన్ని కూడా శుభ్రంగా చూసుకోవాలి. దేవతలు ప్రధాన ద్వారం ముందే వస్తారు కాబట్టి. ఇంటి ప్రధాన ద్వారం సరిగ్గా లేకుంటే ఇంట్లో సంతోషం అనేదే ఉండదు. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద కలశం ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిది. నీటితో నిండిన కలశం ఉంచడం వల్ల ఇంట్లో శ్రేయస్సు వస్తుంది. ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదు. అంతేకాదు, మెయిన్ డోర్కి ఎప్పుడు కూడా మామిడి ఆకుల తోరణం కట్టి ఉంచితే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి చేరదు. ఇంటి వాస్తు అనేది ప్రతి ఒక్కరూ పరిశీలించవలసిన విషయం. ఎందుకంటే వాస్తు లోపాలు ఉంటే కుటుంబంలో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతాయి. వాస్తుశాస్త్రం అనేది దిశల ప్రాముఖ్యతను మాత్రమే వివరించడమే కాకుండా ఇంట్లోని చిన్న వస్తువుల వినియోగంలో లోపాన్ని కూడా తెలియజేస్తుంది. పటిక బెల్లాన్ని ఇంట్లో సరైన స్థలంలో ఉంచాలి. దీన్ని సరైన దిశలో ఉంచినట్లయితే వాస్తు దోషంతో పాటు ఆర్థిక ఇబ్బందులను కూడా తొలగించుకోవచ్చు. పటిక బెల్లం చాలా సులభంగా దొరికే వస్తువు. చౌకగా కొనుగోలు చేసి ఇంటికి తీసుకురావచ్చు. అంతేకాకుండా ఆరోగ్య విషయంలో పటిక బెల్లం చాలా మేలు చేకూరుస్తుంది. ముఖ్యంగా శరీర వేడిని తగ్గిస్తుంది. ఎంత సంపాదించినా డబ్బు నిలవట్లేదు అనుకునేవారు ఈ పటికతో ఇలా చేసినట్లయితే మీ డబ్బు అనేది వృధా ఖర్చు కాకుండా ఉంటుంది. కాబట్టి ఆర్థిక సమస్యలు కానీ మనకున్న దోషాలు కానీ ఇలా తొలగించుకోవాలి అంటే పటికతో ఇంటి ప్రధాన ద్వారం ముందు ఇలా కడితే చాలు, మీకున్న సమస్యలన్నీ తొలగించుకోవచ్చు.
ఇలా పటికతో ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మనపై అనుగ్రహిస్తుంది. కాబట్టి మనకు డబ్బుతో సమస్యలు అనేవి రాకుండా ఉంటుంది. అలాగే పడుకునే మంచం కింద ఒక గిన్నెలో నీళ్లు నింపి ఆ నీటిలో కొద్దిగా పటికను వేస్తే ఇంట్లో శాంతి నెలకొని కుటుంబ కలహాలు తొలగిపోతాయి. అలాగే ఒక గిన్నెలో యాభై గ్రాముల పటికను వేసి ఇంటి పూజ గదిలో పెట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఆ ఇంట్లో ఉండే వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఇలా ఎవరైతే పటిక బెల్లాన్ని ఇంటి ప్రధాన ద్వారం ఉంచుతారో వారికి ఎంతటి కోరికైనా తీర్చగలదు. కాబట్టి ఇలాంటి మీకు ఏవైనా కోరికలు ఉన్నా ఖచ్చితంగా పటికతో ఇలా చేసి చూడండి. అయితే దీనికి కావాల్సింది ఏంటంటే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దాంట్లో ఈ పట్టికను ఉంచండి. ఇలా ఉంచిన తర్వాత ఒక రూపాయి నాణాన్ని అందులో వేయండి. ఈ రెండిటిని మూటలా కట్టి మీ ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయలాగా ఉంచండి. ఇలా ఉంచడం వల్ల ఆర్థిక సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి dabbu పరంగా కూడా సమస్యలు అనేవి రావు. dabbu మీకు ఏదో ఒక రూపంలో దూసుకు వస్తుంది. మీరు సంపాదించిన dabbu పైన దిష్టి ఉన్నా అంతా తొలగిపోతుంది. కాబట్టి మనం సంపాదించిన dabbu పైన ఇలా చేసినా కానీ కొందరు ఓర్వలేని వారు కూడా ఉంటారు. కాబట్టి ఇలాంటి దిష్టి దోషాలు తొలగి తొలగించుకోవాలన్నా ఖచ్చితంగా ఇంటి ప్రధాన ద్వారం ముందు పటికను ఉంచడం వల్ల మనకు దిష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. ఇలా తొలగిపోవడమే కాకుండా ధన ఆకర్షణ బాగా పెరుగుతుంది. ఇంట్లో ఏదైనా జ్యేష్ఠాదేవి ఉన్నా తొలగిపోయి మనకు లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఇంటి ప్రధాన ద్వారం ముందు ఈ పట్టికను ఇలా నేను చెప్పిన విధంగా మీరు ఉపయోగించి చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.